నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అనకాపల్లి ఎన్టీఆర్ ఏరియా హాస్పిటల్లో 1,46,00,000 సిఎస్ఆర్ నిధులతో నూతనంగా భవనాలకు MP doctor CM Ramesh, MLA Konathala Ramakrishna శంకుస్థాపన చేశారు. అనంతరం పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రారంభించి పిల్లలకు పోలియో చుక్కలు వేశారు. జిల్లా ఆసుపత్రిని మరింత అభివృద్ధి పనుల్లో భాగంగా ప్రజలకు అందుబాటులో నూతనంగా de-addiction, feeding and waiting hall మరియు మోడర్న్ మార్చురీ రూమ్ బ్లాక్లు ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా SP Tuhin Sinha, అనకాపల్లి TDP incharge Peela Govind, Telugu Desam party రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి దాడి రత్నాకర్, ముఖ్య కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఎంతకైనా నిధులు తెచ్చడానికి, డెవలప్మెంట్ చేసడానికి మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తూ, ప్రత్యేకంగా మరొకసారి నాగేశ్వరరావుని, వారి యజమాన్యాన్ని, వాళ్ళు ఎందుకంటే వారి యజమాన్యం ఫారెన్లో ఉన్నారు, అయినా కూడా నాగేశ్వర గారు వారిని ఒప్పించి ఈ అడిగిన వెంబడే ఎక్కువ రోజుల్లో ఆలస్యం లేకుండా చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ హాస్పిటల్ విషయానికి వస్తే
మనం ఆ మధ్య ఈ కిడ్నీకి ఇబ్బంది పడినటువంటి 10 గ్రామాల్లో మెడికల్ క్యాంప్ పెట్టినప్పుడు అక్కడ సుమారు 46 మంది పాజిటివ్ వచ్చారు. నెఫ్రాలజీలో వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఇక్కడే ఇస్తూ వాళ్ళకి మందులు కూడా ఫ్రీగానే ఉచితంగానే గవర్నమెంట్ రాయడం జరిగింది. గవర్నమెంట్ కూడా ఉచితంగా ఇవ్వడానికి అంగీకరించారు. వారందరూ కూడా ప్రతి నెల మందులు ఇక్కడి నుంచి మన డిసిహెచ్ గారు కృష్ణారావు గారు, మన శ్రీనివాసరావు గారు అవి పర్యవేక్షణ కార్యక్రమం, డిఎంహెచ్ఓ గారు వీరంతా కూడా చేస్తున్నారు. ఇటువంటి విధంగా ఇది జిల్లా హాస్పిటల్ అంటే జిల్లా హాస్పిటల్ గా అభివృద్ధి పరిచే విధంగా దీన్ని ఎక్స్పాండ్ చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. త్వరలోనే దీనికి ఎక్స్పాన్షన్ కూడా ఇప్పుడు 200 బెడ్స్ అఫీషియల్ గా మంజూరు కానీ 280 బెడ్స్ ఉన్నాయి ఇక్కడ. అదనంగా అనఫీషియల్ గా 80 బెడ్స్ అదనంగా వేసి చేస్తున్నారు ఇక్కడ డాక్టర్స్ అంతా. ఇప్పుడు అట్లా కాకుండా మనం 400 బెడ్స్ అయినా కనీసం ఇక్కడ ఉండే ఏర్పాటు చేయడానికి, మనం ఎక్స్పాండ్ చేయడానికి స్థలం లేదు. ఇక్కడ స్థలం కావాల్సినటువంటి ఏర్పాట్లు నిన్న ముఖ్యమంత్రి గారిని అడిగాం, ముఖ్యమంత్రి గారు కూడా అంగీకరించారు. అది ఎక్కడ ఏంటో తర్వాత ఎక్కడ చెప్తాం, కానీ దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా అన్ని కూడా జరిగాయి కాబట్టి త్వరలోనే 400 బెడ్స్ హాస్పిటల్ అయ్యే విధంగా చేయాలని నేనైతే పారిశ్రామికవేత్తలకు ఒకటే చెప్తున్నా, మీరు ఎవ్వరికి ఒక్క రూపాయి డబ్బు ఇవ్వక్కర్లేదు. మీరు ఏమైనా ఇవ్వాలనుకుంటే ఈ హాస్పిటల్ పెట్టండి, స్కూల్స్ పెట్టండి. ఈ రెండు ఇంపార్టెంట్ మన సమాజానికి. ఈ రెండింటికి పెట్టండి చెప్తే ఏ ఒక్కరికి ఇచ్చినా సరే అది మటుకు మంచిది కాదు. మరి మీరు తప్పులైతే మరి మీరు శిక్షించాల్సిన పరిస్థితి వస్తుంది తప్పితే, అది కాకుండా ఇట్లాగా సామాజిక కార్యక్రమాలు చేయండి. చేస్తే మీ పేరు చెప్పుకుంటారు, మీ పేరు బోర్డు పెడతాం, మీరే వచ్చి ఇప్పుడు నాగేశ్వరరావు గారు వచ్చారు.
ఇటు అనుకున్నాము. ఇక్కడ ఎన్టీఆర్ హాస్పిటల్ అనకాపల్లి దాంట్లో భాగంగా ఆల్రెడీ పెద్దలందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా, అంటే in the sense ground foundation stone అని మనం ఇవాళ వేసుకుందామని ప్లాన్ చేసాం. దాని ప్రకారం ఇవాళ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఆర్హెచ్ఐ మ్యాగ్నసిటా తరపు నుంచి ఈ ఇనిషియేటివ్ కింద 1.4 కోట్లు డబ్బులు అనేది మంజూరు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మనం మూడు విభాగాల్లో మనం దీన్ని స్పెండ్ చేయబోతున్నాం. ఒకటి వచ్చేటప్పటికి waiting room and baby feeding room అనేది ఒకటి. రెండోది వచ్చేటప్పటికి de addiction rooms. De addiction ఏదైతే మన డ్రగ్స్ ఇవన్నీ ఉన్నాయో వాటన్నిటిని డి అడిక్షన్ కి సంబంధించిన కంప్లీట్ ఒక రూమ్ అనేది ఇక్కడ రిహాబిలిటేషన్ సెంటర్ అనేది ఒకటి వస్తుంది. అది రెండోది. మూడోది వచ్చేటప్పటికి మార్చురీ. ఇప్పుడున్న మార్చురీని కంప్లీట్ గా కొత్త దానికి కన్స్ట్రక్ట్ చేయడానికి మేము మూడో దాన్ని అనౌన్స్ చేసాం అనమాట. ఈ మూడింటిని కలిపి ఆల్మోస్ట్ 1.4 క్రోర్ అనేది కంపెనీ ఆర్హెచ్ఐ మ్యాగ్నసిటా సిఎస్ఆర్ నిధుల కింద మంజూరు చేయడం జరిగింది. దీంట్లో మరీ ముఖ్యంగా ఏంటంటే సీఎం రమేష్ గారు ఢిల్లీలో గురుగాంలో ఉన్నటువంటి హెడ్ ఆఫీస్ తోటి కోఆర్డినేట్ చేసి వాళ్ళని దీని గురించి రిక్వెస్ట్ చేసి ఆ ఫండ్స్ అనేది రిలీజ్ చేసేటట్టు చేశారనమాట. దాంట్లో తను ముందున్నారు. సో తనకి మా ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. At the same time RHI Magnesita కింద వచ్చినట్లయితే మేము ఎవ్రీ ఇయర్ కూడా ముఖ్యంగా మూడు విభాగాల్లో సిఎస్ఆర్ ఫండ్స్ అనేది స్పెండ్ చేస్తున్నాం. ఒకటి వచ్చేటప్పటికి ఎడ్యుకేషన్, రెండోది వచ్చేటప్పటికి హెల్త్ విభాగం, మూడోది వచ్చేటప్పటికి బేసిక్ ఇన్ఫ్రా, విలేజెస్ కావచ్చు, టౌన్స్ కావచ్చు, ఎక్కడైనా బేసిక్ ఇన్ఫ్రా ఫెసిలిటీస్ అనేది ప్రొవైడ్ చేయడంలో మేము ముందున్నాం అనమాట. అయితే ఈ సంవత్సరం ముఖ్యంగా మేనేజ్మెంట్ నుంచి వచ్చిన ఒక డైరెక్టివ్ ఏంటంటే ఎక్కువ మనం స్పెండింగ్ అనేది ఎడ్యుకేషన్ అదేవిధంగా ఇన్ఫ్రాలో చేశాము, హెల్త్ విభాగంలో కొంచెం వెనకబడి ఉన్నాం. సో హెల్త్ రిలేటెడ్ ఇనిషియేటివ్స్ ఉంటే మనం టాప్ ప్రయారిటీలో చేయాలని చెప్పేసి మా సిఎస్ఆర్ కమిటీ నుంచి అపర్ణ కిర్పాల్ గారు చెప్పారనమాట. సో ఆ కంటెక్స్ట్ లో అదే టైంలో ఈ ప్రపోజల్ అనేది కలెక్టర్ గారు, అదేవిధంగా సీఎం రమేష్ గారు, సీఎం రమేష్ గారు ఆఫీస్ నుంచి ఈ రికమెండేషన్ వచ్చింది. అదేవిధంగా మేనేజ్మెంట్ కూడా వాళ్ళు కాంటాక్ట్ అయినప్పుడు మేనేజ్మెంట్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి తొందరగా విత్ ఇన్ 10 days span లో దీని అప్రూవల్ అనేది ఇవ్వటం జరిగింది. సో ముందు ముందు కూడా ఇదనే కాదు, అఫ్ కోర్స్ ఇందాక మీ మధ్యలో చెప్పినట్టు ఇది ఛాలెంజింగ్ టార్గెట్ ఇచ్చారు. ఒక 3 నెలల్లో కంప్లీట్ చేయాలనేది సీఎం రమేష్ గారి అభిమతం. మేము ఖచ్చితంగా ఆ ఛాలెంజ్ తీసుకొని ఈ ఫెసిలిటీని రెడీ చేసి అందరికీ ఇక్కడ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అది అందుబాటులో తెచ్చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. At the same time future లో కూడా ఖచ్చితంగా మా కమిట్మెంట్ ఎంఎన్సీ కంపెనీ, అదేవిధంగా అందరికీ తెలిసిందే సిఎస్ఆర్ నిధులు అనేది స్పెండ్ చేయాలి ఎవ్రీ ఇయర్. సో ఈ ప్లాంట్ కింద మనకి ఎంతైతే మనకి భాగం వస్తుందో దాన్ని ఖచ్చితంగా లోకల్ గా స్పెండ్ చేసేసి ఇక్కడ లోకల్ గా డెవలప్మెంట్ జరగటానికి మా తరపు నుంచి, కంపెనీ తరపు నుంచి మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం, దాంట్లో భాగస్వాములు అవుతాం అని చెప్పేసి నేను మీ అందరి సమక్షంలో నేను ప్రామిస్ చేస్తాను. Thank you. Thank.